హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరమైన పాలకూరతోటి రెసిపీ చూద్దామండి. పాలకూరలో ఉన్న ప్రయోజనాలు తెలిస్తే వారానికి రెండు రోజులన్నా కూడా పాలకూర తీసుకుంటే చాలా మంచిదండి. మనం ఏంటంటే పాలకూర అనగానే ఆకుకూరలు కొంచెం బోరుగా అనిపిస్తుంది కదా, పప్పు ఇలా రెగ్యులర్ స్టైల్లో కాకుండా కొంచెం వెరైటీగా ఏదైనా చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు కదా. అలా పాలకూరతోటి ఉల్లికారము చేసుకుందామండి ఈ వీడియోలో. దానికన్నా ముందు పాలకూరలో ఉన్న బెనిఫిట్స్ ఏందో కూడా చూద్దాము. పాలకూరలో విటమిన్ కే ఎక్కువగా ఉండటం వలన మనకి ఏమన్నా కూడా దెబ్బ, పిల్లలు ఆడుకునేటప్పుడు కానీ ఏదైనా కూడా దెబ్బలు గాయాలు తగిలినప్పుడు కొంతమందికి రక్తం కారుతూనే ఉంటుందన్నమాట, ఆగదు. దానికి సహాయపడుతుందండి విటమిన్ కే ఎక్కువగా ఉండటం వలన. అలాగే పాలకూర వలన బీపీ కూడా తగ్గుతుంది. డయాబెటిక్ లేని వాళ్ళకైతే డయాబెటిక్ రాకుండా కంట్రోల్లో ఉంచడానికి ఉపయోగపడుతుంది. అలాగే విటమిన్ ఏ ఎక్కువగా ఉండటం వలన కంటికి చాలా మంచిదండి. అలాగే షుగర్ కంట్రోల్, డయాబెటిక్ ఉన్న వాళ్ళకైతే షుగర్ కంట్రోల్ చేస్తుంది. కొంతమందికి అరికాళ్లలో మంటలు, తిమ్మిర్లు ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా, అవి రాకుండా కూడా అరికడుతుందండి పాలకూర. అందువల్ల పాలకూరని వారానికి రెండు రోజులన్నా కూడా ఇంక్లూడ్ చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. దీనికోసం ఒక పెద్ద పాలకూర కట్ట తీసుకున్నానండి. ఇది ఏమన్నా పీచులు ఇలాంటివి ఏమీ లేకుండా ఒకసారి చూసుకోండి. అలాగే ఒక త్రీ ఆనియన్స్ తీసుకున్నాను, పెద్ద ఆనియన్స్ అండి. అలాగే ఒక పది వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి, ఏడెనిమిది ఎండుమిర్చి తీసుకోండి. మనం ఇంకా ఎండు కారము, పచ్చిమిర్చి ఇవేమీ వాడమండి. చాలా టేస్టీగా చాలా వెరైటీగా కూడా ఉంటుంది, రెగ్యులర్గా కాకుండా. ఇలా పాలకూర ఆనియన్స్ అన్నీ కూడా సన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో ఒక హాఫ్ స్పూన్ ఆయిల్, ఆయిల్ ఎక్కువ పట్టదండి. అందులో ఒక రెండు స్పూన్లు వచ్చి పచ్చిశనగపప్పు వేసాను. అలాగే రెండు స్పూన్లు ధనియాలు వేసుకొని ఒక స్పూను జీలకర్ర వేసుకొని ఇవి కొంచెం లైట్గా వేయించుకోవాలి. మనం ఇప్పుడు తీసుకున్న ఈ ఎండుమిర్చి కూడా వేసుకొని ఇవి వేయించుకోవాలండి. ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, ఈ ఎండుమిర్చి ఇవేమీ కూడా మాడకుండా సిమ్లో పెట్టి వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం ఆనియన్స్ కూడా వేయించుకుంటాం అన్నమాట. మీడియం సైజ్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి కూడా ఆనియన్స్ కూడా సిమ్లో పెట్టి వేయించుకోవాలండి, కొంచెం మాడకుండా ఇలా కొంచెంగా దూరగా వేగితే సరిపోతుంది. ఇందులోనే ఈ స్టేజ్లోనే ఒక రెండు రెబ్బలు ఈ చింతపండు వేసుకోవాలండి. ఎక్కువ బాగుండదండి, ఎక్కువ వేసుకోవద్దు. ఇదిగోండి, ఇలా మనం లైట్గా ఆనియన్స్ అన్నీ వేగిన తర్వాత మనం ముందుగా ఈ పప్పులు, ధనియాలు, పచ్చిశనగపప్పు అవి మిక్సీ పట్టుకొని ఫస్ట్ అవి ఒకసారి తిప్పుకున్న తర్వాత మనం వేయించుకున్న ఈ ఆనియన్స్ చింతపండు ఉంది కదండి, ఇది కూడా వేసి అలాగే తగినంత సాల్ట్ ఇప్పుడే వేసుకోవాలండి కర్రీకి. తర్వాత అయినా మనం సరిపోకపోతే వేసుకోవచ్చు, ఒకసారి చూసుకొని. ఇక్కడ ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఇది కూడా మనం మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ప్రాసెస్ అనేది చూద్దాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. మనం ఇప్పుడు పోపు దినుసులన్నీ కూడా వేసుకొని శనగపప్పు, అలాగే మినపగుళ్ళు, జీలకర్ర, ఆవాలు, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి ఇవి వేసుకొని దీనిలో ఏంటంటే మనం తీసుకున్న చిన్నుల్లిపాయలు ఉన్నాయి కదండి, ఈ చిన్నుల్లిపాయలు కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకుంటే స్మెల్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇలా దంచి వేసుకోవడం వల్ల మనకేంటంటే కర్రీ అంతటికి కూడా ఆ స్మెల్ అనేది పడుతుంది. ఇలా ఈ పోపు అంతా వేగిన తర్వాత మనం ఈ పాలకూర సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ సన్నగా కట్ చేసి పెట్టుకున్న పాలకూర కూడా వేసి మనం ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి సిమ్లో పెట్టుకోవాలండి. ఒక త్రీ మినిట్స్ అలా వదిలేయాలి. ఇంక ఇందులో మనం ఆయిల్ ఆయిల్ ఎక్కువ వేసే పని లేదు, వాటర్ కూడా ఏమీ అవసరం లేదండి, అదే మగ్గిపోతుంది అనమాట. సిమ్లో పెట్టుకుంటే, మూత పెట్టుకుంటే ఏంటంటే కొంచెం మధ్య మధ్యలో ఒకసారి చూసారా ఆ వాటర్ అనేది పాలకూరలో వచ్చిన వాటర్ రిలీజ్ అయ్యి దాంతోటే మగ్గుతుంది అనమాట. కొంచెంగా మీరు మధ్య మధ్యలో ఒక టూ మినిట్స్కి ఒకసారి ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇది ఎక్కువ టైం కూడా పట్టదండి, మనం విత్ ఇన్ టెన్ మినిట్స్లో చేసుకోవచ్చు అనమాట. ఈ కారం మిక్సీ పట్టుకొని ఉంచుకుంటే మనకి స్టవ్ పైన ఒక టెన్ మినిట్సే పడుతుంది, అంతకన్నా ఎక్కువసేపు కూడా పట్టదు. ఇదిగోండి పాలకూర అంతా కూడా మగ్గిన తర్వాత మనం మిక్సీ వేసుకున్నాం కదండి, ఈ ఆనియన్స్, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కూడా ఇదంతా కూడా వేసుకొని సాల్ట్ కూడా మనం అక్కడే వేసుకున్నాం కదా. ఒకసారి మీరు సాల్ట్ ఇదంతా కూడా ఈ పాలకూరలో వేసి కలుపుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ అనేది మీరు చెక్ చేసుకోండి, సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చు అనమాట. ఇలా ఇది వేసిన తర్వాత కలిపిన తర్వాత మనం మూత పెట్టేసి ఒక వన్ మినిట్ అలా సిమ్లో పెట్టి వదిలేస్తే ఏంటంటే అదంతా కూడా ఆ కూరకి బాగా పడుతుంది అనమాట. చూస్తున్నారు కదండి, ఎంతో ఎమ్మీ అయిన పాలకూరతోటి ఉల్లికారం రెడీ అయిపోయింది కదా. చాలా హెల్దీ అండి పాలకూర. రెగ్యులర్గా చేసుకునే పప్పు ఇలా కాకుండా ఒకసారి ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. పాలకూరతోటి చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అందరూ కూడా చాలా ఇష్టపడతారనమాట. పాలకూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారనమాట. ఎక్కువ మందికి ఆకుకూరలు అంటే అంత ఇష్టం ఉండదు కదా, అటువంటప్పుడు కొంచెం వెరైటీగా ఇలా చేసి పెట్టండి. మనం ఇందులో వెల్లుల్లి, ఉల్లి ఇవన్నీ వాడాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ.
పాలకూర ఉల్లికారం ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.